Friends, welcome back to Ramadevi vlogs. ఈరోజు మనం చల్ల మిరపకాయలు ఎలా చేయాలో చూసుకుందాం. ముందు మిరపకాయలు తీసుకొని శుభ్రంగా కడుక్కొని, శుభ్రంగా కడుక్కున్న మిరపకాయలని పైన కింద కొంచెం వదిలేసి ఇలా ఘాటుగా పెట్టుకోవాలి, చాకుతో కానీ కొత్త ఫినిష్తో కానీ. ఈ విధంగా అన్ని మిరపకాయలు ఘాటు పెట్టుకో. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్న మిరపకాయలని కిలో మిరపకాయలకి పావు కిలో పుల్ల పెరుగుని తీసుకొని ఇలా ఒక గిన్నెలకు తీసుకొని సల్లలాగా చేసుకోవాలి.
మజ్జిగ.
ఇలా బీట్ చేసుకోవాలి వాటర్ పోసుకుంటూ. ఇందులో ఇప్పుడు ఉప్పు వేసుకోవాలి. కొంచెం ఉప్పు ఉప్పుగా ఉంటేనే బాగుంటుంది ఎండిన తర్వాత. ఉప్పు వేసుకున్న తర్వాత మళ్ళీ బీట్ చేసుకుంటే ఉప్పు అనేది చాలా ఈవెన్గా కలిసిపోతుంది. మజ్జిగ అనేది ఇలా అయ్యే వరకు బీట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ మిరపకాయలు ఏవైతే ముందుగా ఘాట్లు పెట్టుకున్నామో ఈ సల్లలో వేసుకోవాలి. సో ఈ ప్రాసెస్ అని నైట్ చేసుకున్నాం అనుకో, మార్నింగ్ ఎండ వచ్చే టైంకి ఇది ఎండబెట్టాలి. సల్ల నుంచి చేసి కవర్లో కవర్ మీద కానీ శారీ పైన కానీ ప్లేట్ల పైన కానీ ఎండబెట్టుకోవాలి. అది మీకు మార్నింగ్ చూపిస్తాం. ఈ ప్రాసెస్ ఒక సల్ల అయిపోయే వరకు ఒక టూ త్రీ డేస్ రిపీట్ చేస్తూ ఉండాలి. ఇలా మిరపకాయలు అన్నీ మునిగే వరకు కలపాలి.
ఉపయోగం.
ఇవి తెల్ల గిన్నెలో కానీ స్టీల్ గిన్నెలో కానీ పెట్టుకోవద్దు, ఓన్లీ ప్లాస్టిక్ దాంట్లో పెట్టుకోవాలి.
ఆరోగ్యం పాడవుతుంది.
ఎందుకంటే అది స్టీల్ గిన్నెలో కానీ వైట్ గిన్నెలో కానీ పెట్టుకుంటే దానికి అయిపో ఇలా నైట్ మొత్తం పెట్టుకొని సోక్ చేసుకోవాలి. నెక్స్ట్ డే ఆ చల్ల నుంచి తీసిన మిరపకాయలని ఇలా ఎండకి ఆరబెట్టుకోవాలి. మళ్ళీ ఎండకు పెట్టుకున్న మిరపకాయలు మళ్ళీ తీసి మజ్జిగలో వేసుకోవాలి. అలా మనం మజ్జిగ అనేది మొత్తం కంప్లీట్గా అలా సింక్ అయ్యే వరకు మనం ప్రాసెస్ రిపీట్ చేయాలి. ఫైనల్గా ఈ కలర్ మారుతాయి మిరపకాయలు అనేవి. సో ఇప్పుడు నేను ఒక డబ్బాలో పెట్టుకొని స్టోర్ చేసుకోవాలి. సో ఈ మిరపకాయలని కొంచెం లైట్గా వేడెక్కగానే మిరపకాయలు వేయించు సో ఇలా వేయించుకున్న మిరపకాయలని నంచుకు పెట్టుకొని తింటే చాలా టేస్టీగా ఉంటాయి. ఆ తొర్మలు కూడా పడేయకుండా అలానే తింటే చాలా బాగుంటాయి. చల్ల మిరపకాయలు రెడీ.